ఇక్కడ మనం రెన్కి వచ్చాము. రెన్లో సిటీ సెంటర్కి వచ్చాము. సిటీ సెంటర్లో చాలా షాప్స్ ఉన్నాయి, but particularly two euro shop చాలా ఫేమస్ ఇక్కడ. ఎందుకంటే everything under here comes two euros. మన ఇండియాలో ఎలాగ నైంటీ నైన్ రూపీస్కి అన్ని దొరుకుతాయో ఈ షాప్లో అన్ని టూ యూరోస్కే దొరుకుతాయి. టూ యూరోస్ అంటే అప్రాక్సిమేట్లీ మన ఇండియన్ కరెన్సీలో one eighty rupees. Come let's go అని ఇవన్నీ మన కిచెన్ సామాన్లు అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. సో ఇవన్నీ మనకి ఇండియాలో దొరికేటివే, బట్ మనకి నైంటీ నైన్ రూపీస్కే దొరుకుతాయి. ఈ నైఫ్ అయితే two euros, so one eighty rupees చెప్పినట్టే. గ్లాసులు చాలా బాగున్నాయి కదా క్యూట్గా. సో ఇక్కడ day starts with a cup of coffee. జనరల్గా అందరూ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిఫర్ చేసేదేమో black coffee with croissant. So ఇక్కడ మనం చూస్తే స్ట్రాలు, చక్కని స్పూన్లు, హిమాలయన్ సాల్ట్, అండ్ ఇది మన బిర్యానీ ఆకు. ఇది ఇంకా ఘోరం, ఇదేంటో తెలుసా మీకు? నథింగ్ బట్ వేపాకు. చాలా బాగున్నాయి కలెక్షన్స్. సమ్మర్ కాబట్టి కొత్త కలెక్షన్స్ వచ్చినట్టున్నాయి. ఇవి బాక్సెస్. చాట చూసారా ఎంత క్యూట్గా ఉందో. సో ఈ చాట నాకు తెలుసు, థాయిలాండ్ నుంచి తెప్పించినట్టున్నారు. చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇలాగే మన కబోర్డ్స్కి మనం ఎలాగ న్యూస్ పేపర్స్ వాడతాము ఇండియాలో, అలాగే వీళ్ళు కూడా ఈ పేపర్స్ని వాడతారు. చాలా కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. యాజ్ యూజువల్ బాక్స్లు క్యూట్ క్యూట్గా కలర్ఫుల్గా. ఇవన్నీ బేకరీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఏదైనా బర్త్డే జరిగినా కానీ, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కానీ అఫోర్డబుల్ ప్రైసెస్లో టిష్యూ పేపర్స్ బర్త్డేకి సంబంధించి. ఇదేంటంటే టేబుల్ పైన మ్యాట్స్ అనమాట, మ్యాట్స్ పెట్టుకోవడానికి క్యూట్గా ఉంది చూడండి. సో బేకరీ ఐటమ్స్ చెప్పినట్టు ఇవన్నీ బేకరీ ఐటమ్స్కి కావాల్సినవి. ఆయిల్ టిన్నర్, ఐస్ క్యూబ్స్కి boxes, cute cups as we discussed. So పెట్టుకు సంబంధించిన సామాన్లు కూడా ఇక్కడ టూ యూరోస్లో దొరుకుతున్నాయి. క్యాట్కి ఇలా లేజర్ లైట్ వేస్తే చాలా ఇష్టం కదా, సో అలాంటివి. డాగ్స్ కావాల్సినవి బ్రష్లు కానీ, బాల్స్ క్యూట్ క్యూట్గా సంబంధించినట్టు ఉన్నాయి అన్నీ. అండ్ ఇవి లైక్ గ్లూజ్ ఏదైనా అతికించుకోవడానికి, టేప్, కార్ క్లీన్ చేసుకోవడానికి వాష్, బ్రష్, స్పాంజ్ టైప్లో, సో that glass damage అవ్వకుండా. అండ్ కమింగ్ టు this, ఇవన్నీ బాత్రూమ్ సంబంధించినవి, room fresheners. Wow, nice colour, light weight కూడా ఉంది. మనం ఏమైనా పగులుతుందేమో గ్లాస్ ఐటమ్ ఏమో అనుకోవచ్చు, లేదు plastic. So showers, curtain, shower curtains, సో ఇవి ఏంటంటే మాప్స్ అన్నమాట. మన మాప్కి ఇండియాలో ఎలాగ కర్రలు ఉంటాయో అలాగే ఇవి కూడా స్టీల్వి, చెక్కవి కాదు, స్టీల్వి. Okay, next comes the hangers. ఇక్కడ మనం ఈజీగా చీలలు అవన్నీ కొట్టుకోవడానికి ఇబ్బంది, అందుకనే ఇవన్నీ డోర్లకు పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగా సో ఇలా తగిలిచ్చేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ this, అంతే. ఏం కావాలంటే అవి మనం పెట్టుకోవచ్చు. Okay, put it back. On special request మనకి అలో చేశారు. జనరల్గా వీళ్ళు ఒప్పుకోరు. ఇది అందరూ ఇష్టపడే ఛానల్ మనం ఇప్పుడు వెళ్ళేది బ్యూటీ. సో ఇక్కడ మోస్ట్లీ మనకి ఫౌండేషన్స్ దొరుకుతాయి, లిప్స్టిక్స్ దొరుకుతాయి, అండ్ అలాగే స్క్రబ్బర్స్ దొరుకుతాయి, ear buds, eye pencils, everything is there. Massage, face massage.
ఇక్కడేమో మనం socks, stockings, ankle length socks కూడా దొరుకుతాయి. అలాగే డోర్ మ్యాట్స్, కర్టన్స్. ఇక్కడేమో మనకు గార్డెన్ కావాల్సిన సామాన్లు దొరుకుతాయి. ఇక్కడ అన్ని గ్లాస్ ఐటమ్స్ దొరుకుతాయి. గ్లాస్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ కూడా ఉన్నాయి. అలాగే వాటర్ బాటిల్స్ కూడా ప్లాస్టిక్ ఉన్నాయి, కప్స్. సో ఇక్కడ ఇవన్నీ డెకరేషన్ సంబంధించినటివి. లైక్ ఇక్కడ బుద్ధుడి బొమ్మ ఉంది, సెంట్స్ ఉన్నాయి, అగరబత్తులు ఉన్నాయి, పర్ఫ్యూమ్ క్యాండిల్స్ అన్నమాట. సో షోకేస్లో పెట్టుకోవడానికి కానీ రూమ్ ఫ్రెషనర్స్ టైప్ క్యాండిల్స్ అనమాట.
ఇక్కడ
డ్రీమ్ క్యాచర్ కూడా ఉంది. అలాగే పక్క సెక్షన్కి వస్తే ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అనమాట. So based up on the length and width మనం తీసుకోవచ్చు. ఇక్కడేమో sketch pens, pencils, crayons, water paints అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఇది ఇక్కడ కిడ్స్ సెక్షన్ అనమాట. ఇదంతా టాయ్స్, లైక్ యూనికార్న్ కానీ బార్బీవి చిన్నవి, ఆర్టిఫిషియల్ మొబైల్స్, క్లే స్వాడ్ కూడా ఉంది. సో అలా ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి.
లూడో గేమ్స్, ఊనో గేమ్స్ అలా అన్నీ దొరుకుతాయి. I hope you all like it. Please like, share and subscribe.